జపాన్లో జరిగిన యుద్ధంలో ఒక చిన్నారి తన చనిపోయిన అన్నను మంచిగా బిహేవ్ చెయ్యాలని భావించి తన వెనుక భారంగా తీసుకువెళ్లేవాడు. ఒక సైనికుడు దాన్ని చూసి, నీ శక్తిని నిలిపేందుకు భారాన్ని వదిలేసి పెట్టు అని అన్నాడు. కాని ఆ చిన్నారి, ఇది నా భారంగా లేదు, ఇది నా అన్న అని సమాధానం ఇచ్చాడు. అతని మాటలు వినిపించి ఆ సైనికుడి కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఈ క్షణం జపాన్లో ఒకత్వానికి సంకేతంగా మారింది. అందువల్ల ఇది మన జీవిత మోటోగా ఉండాలని ఉద్దేశిస్తే, ఇది నా భారంగా లేదు, ఇది నా అన్న. మీ కుటుంబం అడ్డంకులను ఎదుర్కొంటే వారిని పైకి లేపండి. మీరు అలసిపోయినప్పుడు కూడా వారికి చేతిని ఇవ్వండి. తప్పులు జరిగితే క్షమించండి. ప్రపంచం పూర్తిగా వదిలిపోయినా వారిని మీతో తీసుకెళ్లి సహాయం చేయండి. ఎందుకంటే వారు భారమేమీ కాదు, వారు మన కుటుంబం. అభివృద్ధి లక్ష్యం ప్రజల జీవనోద్దీనం పెంచి అభివృద్ధి చెందడమే. అందువల్ల మీరు మమ్మల్ని ఇప్పటికే ఫాలో చేస్తే కంగ్రాట్స్, మీరు అభివృద్ధి దారిలో ఉన్నారు.